ప్రస్తుతం మనతో పాటు నిరుద్యోగులకు సంబంధించి ఝాన్సీ రాణి అందుబాటులో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చాలా కాలంగా కూడా మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు, నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని పదే పదే పోరాటం కూడా చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా దిగిరాలేదు. మరి తాజాగా ఇచ్చినటువంటి హైకోర్టు ఆదేశాలతో మీరు ఎట్లా ఫీల్ అవుతూ ఉన్నారు?
మేము గౌరవ హైకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నాము. ఎందుకంటే న్యాయం గెలిచిందని భావిస్తున్నాను. కానీ గ్రూప్ 1లో ఏదైతే జీవో 29 ఉందో అది రద్దు కావాలని మా ఒక ప్రత్యేకమైన ప్రధానమైన డిమాండ్ అండి. ఎందుకంటే దానివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్కి అన్యాయం జరుగుతుంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్కి అగేన్స్ట్గా ఆ జీవో నంబర్ 29 అనేది ఉంది. సో మేము ఫస్ట్ నుంచి from the very first day GO group 1 notification వచ్చినప్పటి నుంచి, జీవో 29 వచ్చినప్పటి నుంచి మేము ఫైట్ చేస్తూ ఉన్నాం. దాని మీద ఇంతవరకు అది ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న జీవోని మాత్రం రద్దు చేస్తలేదు ప్రభుత్వం. రద్దు చేయకుండా అట్లనే మొండి వైఖరిగా ఎగ్జామ్స్ పెట్టడానికి పోతుంది. సో
జీవో నెంబర్ 29 వల్ల విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు ఎలాంటి నష్టం చేకూరదు. కావాలనే కొంతమంది దీని మీద కుట్ర చేసి దాన్ని రద్దు చేసే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ప్రభుత్వం పదే పదే చెప్తా ఉంది. మీరు ఏం చెప్తారు ఈ అంశం?
అసలు రేవంత్ రెడ్డి గారికి జీవో 55కి జీవో 29కి ఉన్న మధ్యలో ఉన్న డిఫరెన్సే తెలియదు. ఎందుకంటే ఆయన ఒక సభ పెట్టి ఆ జీవో 29 నేమో జీవో 25కి చెప్పిండు, జీవో 25 ఏమో జీవో 55 ఏమో జీవో 29కి చెప్పిండు. ఈ జీవో 55కి జీవో 29కి ఉన్న డిఫరెన్స్ ఆయనకి తెలియదు. కాబట్టి అవగాహన రహితంగా మాట్లాడుతున్నాడు. ఆయనకు అవగాహన అనేది లేదు. ఈ సబ్జెక్ట్ మీద ఆయనకి నాలెడ్జ్ లేదు. విద్యాశాఖ పెట్టుకున్నావు, ఏం చేయనీకి పెట్టుకున్నావయ్యా ఈ విద్యాశాఖ? కనీస అవగాహన లేదు నీకు. ఏం చేయనీకి పెట్టుకున్నావు, ఏం ఉద్ధరించడానికి పెట్టుకున్నావు, మా జీవితాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నావు నువ్వు. ఈరోజు నువ్వు జీవో 29 ఎట్లా చట్టపరంగా కరెక్ట్ అవుతుందండి? చెప్పాలి మీరు మాకు సమాధానం చెప్పాలి, వివరించండి. మీరు మాటలు స్టేట్మెంట్స్ ఇవ్వడం కాదు, దాన్ని మీరు వివరించండి.
అంటే విద్యాశాఖకు నేనే సమర్థుణ్ణి, 24 గంటలు నేనే కృషి చేస్తున్నా అని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు.
అవునండి, అవునవును. విద్య పట్ల ఎటువంటి అవగాహన లేని వాళ్ళు విద్యాశాఖకి సమర్థులా? నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి, మీ క్వాలిఫికేషన్ ఏందండి? సరే, క్వాలిఫికేషన్ పక్కన పెడదాం. మీరు ఎట్లాంటి రిఫార్మ్స్ తీసుకొచ్చినారండి? ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ ఏం తీసుకొచ్చిర్రు? ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏం మార్చిరండి? ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఏం ఉద్ధరించిరు? నిరుద్యోగ యువతకి ఏం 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 న్యాయం చేసిరు? మీరు ఎట్లా సమర్థులు అవుతారు? మీరు అసలుకే సమర్థులు కారు. ఎందుకంటే మీరు క్రాస్ చెక్ చేసుకోర్రి, మీరు ఏం మాట్లాడుతురు, ఏం చేస్తుర్రు, అసలు నిరుద్యోగ యువతను ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నారు అని క్రాస్ చేసుకొని, మేము ఏమైనా శత్రువులమా?
అంటే
నాకు తెలియక అడుగుతాం, ఏమైనా శత్రువులమా? అరే భయ్, మేము తెలంగాణ నిరుద్యోగుల యువత, తెలంగాణ బిడ్డలం మేము. మేము శత్రువులమా? పక్క రాష్ట్రాలకి వచ్చినామా? పక్క దేశాలకి వెళ్ళి వచ్చినామా? ఎవరం మేము? తెలంగాణ బిడ్డలం మేము. మా మీద నీకు ఎందుకు ఇంత
అంటే మీరు నిజమైన నిరుద్యోగులు కాదు, నిజమైన నిరుద్యోగులు అంతా కూడా చదువుకుంటూ వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు. కావాలని కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ఎమ్మెల్సీలు ఆరోపిస్తూ ఉన్నారు.
ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల నిజమైన నిరుద్యోగి కూడా ఒక ఉద్యమకారుడు అయిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఎవరు కొట్లాడతారు మా కోసం? మా సమస్యని మేమే చెప్పకపోతే మా గురించి ఎవడు మాట్లాడతాడు? ఎవడు మాట్లాడాడు? అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కదా. అట్లా అని చెప్పేసి మా గురించి ఎవరు మాట్లాడరు. మేము వచ్చి ముందు మాట్లాడకపోతే వాళ్ళ కాడ మా కాడ ఇంకో తెలంగాణలో ఏంటంటే ఎవడైనా ఎక్కువ వచ్చి రివాల్ట్, ఎవరైనా అణిచివేయాలని చూస్తే అంత ఎక్కువ రివాల్ట్ అవుతారు. Same thing is happening in Revanth Reddy's case. ఏం డిఫరెన్స్ లేదు. మా మీద ఎంత అణిచివేస్తున్నాడో అంత తిరగబడుతున్నాం మేమే. అరే అంతమంది గ్రూప్ 1 మీద గ్రూప్ 2 మీద అంతంత పెద్ద పెద్ద సభలు పెట్టినప్పుడు, ఉద్యమాలు చేసినప్పుడు, గ్రూప్ 2 కోసం మేము రాత్రి పగలంతా రోడ్ల పైన ఆడపిల్లలం, నేను కూడా రాత్రి అంతా రోడ్ పైన కూర్చున్నా. అంటే మేము వచ్చిన అంతమంది నిరుద్యోగులు స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు కాదా? ఎవడో పైసలు ఇస్తే వచ్చి రావాల్సిన కర్మ ఎవరికి ఉంది?
అంటే మీరు అంతా రాజకీయ ఎదుగుదల కోసమే నిరుద్యోగులందరినీ కూడా ప్రేరేపిస్తున్నారు అంటున్నారు.
మా ఇక ఈ సమస్య పట్టుకొని తిరుగుతూనే మాకు రాజకీయాలు ఇక పిలుస్తూ రండి రండి మీకు టికెట్ ఇస్తామని. ఎవరికి ఈ సమస్య పట్టుకొని పోతే మాకు రాజకీయంగా ఏం లబ్ధి వస్తుంది? ఆయన కూడా అట్లనే వచ్చిండా ఏంది మళ్ళీ? నాకు అర్థం కాదు. చదువుకున్న వ్యక్తివేనా నువ్వు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలు ఉన్నావు. అరే ఏం స్టేట్మెంట్స్ చేస్తున్నావు, ఎవరిని ఏమంటున్నావు అనేది సెన్స్లెస్గా లేదా అనిపిస్తలేదా? మీరు ఒకసారి మీకు మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మేము ఎందుకు మా రాజకీయ ఎదుగుదల కోసం ఇది వాడుకుంటాము? మీరు వచ్చి మీరు చూసుకోండి. మేము ఎక్కడికైనా పొలిటికల్ పార్టీ దగ్గరికి పోయి వాళ్ళు రోజు వాళ్ళ ఇంటికి పోయేసి వస్తున్నామా? ఎవరికన్నా మేము గులాంగిరి చేస్తున్నామా? మీరు రాహుల్ గాంధీకి చేసినట్టు ఎవరికి చేస్తున్నాం? మేము ఏం చేస్తున్నాం? మా సమస్యను తీరుస్తే ఒక్కడు రోడ్డు మీద కనబడతాడు గండు.
ఇప్పటికి 52 సార్లు పైగా రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళిండు. అదేవిధంగా చాలా కార్యక్రమాలకు వెళ్ళిండు.
అదే
ఉస్మానియా యూనివర్సిటీకి కూడా వచ్చారు. అశోక్ నగర్లో ఇన్నిసార్లు ధర్నా చేస్తున్నా కూడా ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, మీ వైపు ఎందుకు చూడట్లేదు? మీ దగ్గరకు వచ్చి సమస్యను ఎందుకు తీసుకోలేకపోతున్నాడు ఆయన?
ఆయన ముఖ్యమంత్రి సారీ ఏమంటారు అది, ఆయన ఉద్యోగం కాపాడుకోవడానికి 52 సార్లు ఢిల్లీ పోయినావు. మళ్ళీ మా ఉద్యోగాల కోసం నువ్వేం చేస్తున్నావు ఈరోజు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తలేవు కదా. మీరుకెంచి మమ్మల్ని మీరు అనడం, మీరు పేడ్ ఆర్టిస్టులు, మీకు ఉద్యోగాలు వద్దు అని చెప్పి ధర్నాలు చేస్తున్నారు అని, ఓయూ విద్యార్థులని అడ్డ మీద కూలీలు అది ఇది అని అన్నావు. మళ్ళీ అదే అడ్డ మీద కూలీల దగ్గరకు నువ్వు ఏ రకంగా పోయినావు? సరే పోయినావు, అక్కడ ఎవరితో మీరు మీటింగ్ పెట్టావు? కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తలతో జరిగిన ఒక మీటింగ్ అది ఓయూలో. మాతో ఎక్కడ సమావేశం చెప్పినావు? అంటే ఇప్పుడు ఎక్కడ పోతే అక్కడ నీ అడ్డగోలుగా హామీలు, అది చేస్తే ఇది చేస్తే ఏం చేస్తున్నావు? రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతను అందరినీ రోడ్ల మీదకి తెస్తున్నావు.
అంటే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి అశోక్ నగర్కి ఎందుకు రాలేకపోతున్నాడు? ఎందుకంటే గతంలో మీ దగ్గరికి వచ్చి అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పటికి కూడా ఎందుకు రాలేకపోతున్నారు స్టిల్ 2 years తర్వాత కూడా?
అందితే జుట్టు లేకపోతే కాళ్ళు. ఆ రోజు అధికారం కావాలి కాబట్టి మా దగ్గరకు వచ్చిండు, ఈ రోజు అధికారం ఉంది కాబట్టి మా దగ్గరకు వస్తలేడు. ఎందుకు రావాలి ఆయన? ఆయన ఎందుకు వస్తాడు? ఆయనకి ముఖ్యమంత్రి పదవి కావాలనుకున్నది వచ్చింది. మాతో ఏం అవసరం ఇంకా ఆయనకి? ఏం అవసరం లేదు కదా. అశోక్ నగర్కి రాహుల్ గాంధీని తీసుకొచ్చినావు. ఆయన ఏంది ప్రైమ్ మినిస్టర్ కావాలని ఆస్పిరేషన్స్ ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తిని నువ్వు తీసుకొచ్చి చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టినావు. కూర్చోబెట్టిన దానికి నువ్వు అంత డ్రామా క్రియేట్ చేసిన దానికి ఇప్పుడు నువ్వు చేస్తున్న దానికి ఏమన్నా సంబంధం ఉందా?
ఏమన్నా సంబంధం ఉందా చెప్పు.
ఇప్పుడు రాహుల్ గాంధీ మీ వైఖరి పట్ల ఎందుకైనా సానుకూలంగా ఉండట్లేదు? రేవంత్ రెడ్డిని ఎందుకు తీసుకొని మరి ఆయన ఎందుకు మాట్లాడట్లేదు మీ అంశం మీద? ఎందుకంటే చాలా సందర్భాల్లో రాహుల్ గాంధీకి ట్యాగ్ చేయడం ట్విట్టర్లో జరుగుతూ ఉన్నాయి, ఎందుకు స్వీకరించలేకపోతున్నారు రాహుల్ గాంధీ?
ఎందుకంటే రాహుల్ గాంధీ గారికి ఇక్కడ అధికారం వచ్చింది, ఇంకేం పని తెలంగాణ నిరుద్యోగులతోని, తెలంగాణతో ఏం పని? ఆయన అనుకున్నాడు, ఆయన పవర్ పొలిటికల్ పార్టీని ఇక్కడ అధికారంలోకి తెచ్చుకోవాలని తెచ్చుకున్నాడు. ఆయన పని అయిపోయింది, ఈయన ఇంకేం చేస్తాడు? ఆయన పని అయిపోయింది, చేతులు దులిపేసుకున్నాడు, అయిపోయింది, వెళ్ళిపోయింది.
అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో భాగంగా అక్కడికి వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పిండు. అదేవిధంగా మొన్న బీహార్ ఎన్నికల్లో భాగంగా కూడా అక్కడ కూడా 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్, మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ 1,00,000 ఉద్యోగాలు ఇచ్చినామని ఒక సభలో చెప్పిండు. ఎట్లా చూస్తారు ఇది?
మహారాష్ట్ర పోయిండు, తెలంగాణలో ఇచ్చినామని చెప్పి పోయిండు. కన్న తల్లి కన్నం పెట్టనోడు చిన్నమ్మకి బంగారు గాజులు తెస్తానంటే ఎవడన్నా నమ్ముతాడా? నమ్మాడు కదా, బుద్ధి చెప్పిర్రు కదా, అక్కడనే తేలిపోయింది. ఆయన క్రెడిబిలిటీ, ఆయన విశ్వసనీయత అనేది అక్కడనే తేలిపోయింది. ఇంకేముంది మాట్లాడడానికి? ఏం లేదు, నిరూపించుకున్నాడు ఆయననే.
స్థానిక సంస్థల ఎలక్షన్స్ త్వరలో రాబోతున్నాయి, ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? ఎందుకంటే చాలామంది పేరెంట్స్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని కలలుగా అన్నారు. మరి ఉద్యోగాలు అయితే రాలేదు, వాళ్ళ ప్రభుత్వం అయితే వచ్చింది. మళ్ళీ నమ్మి ఆ ఓట్లేసే అవకాశాలు ఉంటాయి?
100% ఉండదండి. ఈయన గనక మళ్ళా నమ్మి ఓట్లేస్తే మా కలలు కలలుగానే మిగిలిపోతాయి, ఉద్యోగాలు రావు. ఆయనకు ఉద్యోగం వస్తుందేమో, వచ్చింది, ఇంకేం వస్తుంది కానీ వచ్చింది కానీ ఆ ఉద్యోగాన్ని కాపాడుకోనీకి చూస్తాడు కానీ ఏం రాదు. ఖచ్చితంగా ఎలక్షన్ నోటిఫికేషన్ కన్నా ముందు జాబ్ నోటిఫికేషన్ కనుక ఇయ్యకపోతే బిడ్డ మీ పని చేస్తాం, ఖచ్చితంగా మేము మీ పని చేస్తాం. ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడగడానికి వస్తారండి? ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తావయ్యా నువ్వు? ఏం అధికారం ఉందని వస్తావు? ఏం ఉద్ధరించినావని వస్తావు ఓట్లు అడగడానికి? కొంచెమన్నా బుద్ధి ఉండాలి.
గత ప్రభుత్వం 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామని ఇవ్వలేదు, మేము వచ్చిన వెంటనే 4,000 నిరుద్యోగ భృతి ఇస్తాం, దీనివల్ల నిరుద్యోగులందరూ కూడా ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉంటారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆ రోజు చెప్పారు. మరి ఈరోజు 2 ఏళ్ల కాలం కూడా పూర్తి అయిపోయింది. ఏదన్నా మరి నిరుద్యోగ భృతి ఒక్కరైనా తీసుకున్న పరిస్థితులు ఎక్కడన్నా ఉన్నాయా?
వస్తున్నాయండి, మంచిగా వస్తున్నాయి. యువ సంఘర్షణ సభ పెట్టిండు సరూర్ నగర్ స్టేడియంలో, ప్రియాంక గాంధీని తీసుకొచ్చిండు. యూత్ డిక్లరేషన్లో భాగంగా 4000 నిరుద్యోగ భృతి, ఉద్యోగ అవకాశాలు కల్పించేదాకా నిరుద్యోగులకు ఇచ్చే బాధ్యత నాది అని మేనిఫెస్టో కవర్ పేజ్ మేనిఫెస్టోలో మెన్షన్ చేసిండు. ఆ యూత్ డిక్లరేషన్లో మెన్షన్ చేసినావు కదా, మళ్ళీ ఏమైంది? ఎక్కడిచ్చిండు? ఎవరికి ఇచ్చిండు? ఎవరి జోబులకు పోతున్నాయి మళ్ళీ 4000 నిరుద్యోగ భృతి? చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అకౌంట్లు చెక్ చేయమను, ఎవరికి ఇస్తున్నావు, ఎవరికి ఇచ్చినావు, ఎక్కడ పోతున్నాయి? ఆయనకు ఉద్యోగాలు ఇవ్వనికనే చేతనైతే లేదు, నిరుద్యోగ భృతి ఏమవుతుంది?
అంటే రాష్ట్రంలో బడ్జెట్ లేదని చెప్తా ఉన్నాడు, ఆ కారణంగా ఏమన్నా ఇవ్వలేకపోతున్నాడు అనుకోవచ్చా?
అందాల పోటీలు ఎట్లా పెడతాడు? అందాల పోటీలు పెట్టినావు కదా, మళ్ళీ అవిటికి ఎక్కడికెళ్ళి వచ్చినాయి పైసలు?
అంటే అందాల పోటీలతోటి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా పెట్టినామని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా దానివల్ల కూడా ఉపయోగం కలిగే అవకాశాలు ఉంటాయి కదా.
ఏం పెట్టుబడులు వచ్చినాయి? ఆయన బొంద వచ్చినాయి. ఎవడిచ్చిన పెట్టుబడులు ఎవడొచ్చి పెట్టిండు? ఉన్న పెట్టుబడులు పెట్టేటోళ్ళు కూడా అందరూ వెళ్ళిపోతున్నారు ఈయనను భయపడి. ఆ హైడ్రా తీసుకొచ్చేది ఇక దీనికి సంబంధం లేని, కానీ చాలా అల్లకొల్లాలం చేస్తున్నాడు రాష్ట్రంలో, అన్నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ఈ ఎవడు పెట్టుబడులు కాదు కదా, తెలంగాణ వైపు చూడడానికి కూడా భయపడుతున్నారు ఈయన లెక్కల.
అంటే రేవంత్ రెడ్డి దావోస్ వెళ్ళిండు, 1,80,000 కోట్ల పెట్టుబడి తీసుకొని వచ్చినామని చెప్తా ఉన్నారు. దానివల్ల నిరుద్యోగులకు లబ్ధి చేకూరుతుంది, ఉద్యోగాలు కూడా పొందే అవకాశాలు ఉంటాయని ఆ రోజు సభా వేదికలో కూడా చెప్పినటువంటి పరిస్థితి.
మళ్ళీ ఎక్కడ పోయినా ఎక్కడ ఉద్యోగాలు ఏవి పోయినావు కదా.
నిజంగా
నోటిఫికేషన్ నీకు ఏం రోగం అండి, నాకు అర్థం కాదు. జీపీఓ వాళ్ళు అన్న మొన్న ఇచ్చిండు, వాళ్ళు ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళకే ఆ అవి ఇచ్చుకుంటా అపాయింట్మెంట్ ఆర్డర్ వాళ్ళకే సర్టిఫికెట్లు చేతిలో పెట్టి ఇచ్చినామని చెప్పి పెద్ద ప్రకటన ఇచ్చుకున్నాడు. మేము పిచ్చోళ్ళం అయితే ఇక రోడ్ల మీదకి వచ్చేళ్ళం, మేము పిచ్చోళ్ళం, మాకు పనిపాటు లేదు, మాకు ఇల్లు లేదు, ఏం లేదు, ఇక మాకు ఇవే ఉద్యమాలు చేయాలని మా మమ్మీ వాళ్ళు మమ్మల్ని రోడ్డు మీదకి వదిలేసిర్రు. ఇక మంచిగా ఉంది నేను చెప్పేది.
ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు రానున్న రోజులు?
చాలా తీవ్ర ఎత్తున ఉంటుంది మేము తీసుకోబోయే కార్యాచరణ. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చిరో అవి ఏ ఒక్కటి కూడా అమలు చేయలే, ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలే. ఆయన ఆత్మ పరిశీలన చేసుకోమను, ఎన్ని ఇచ్చినా ఎన్ని చేసినా అనేది. ఆయన సోచ్ ఉందా సోచ్ పోయిందా అనేది మాకు తెలుస్తలేదు. ఎందుకంటే ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఆయన ఇయ్యలే. గత గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్స్కి ఈయన అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిండు అంతే తప్పించి ఈయన సొంతంగా ఇచ్చింది ఏమీ లేదు. ఈయన ఇచ్చింది కేవలం 11,000, గ్రూప్ 1లో 60 పోస్టులు పెంచిండు. కేవలం 60 గ్రూప్స్ హోల్ నోటిఫికేషన్లో హోల్ ప్యాటర్న్లో ఓన్లీ గ్రూప్ 1లో 60 పోస్టులు పెంచిండు. గ్రూప్ 2లో ఒక్కటి కూడా పెంచలే, 3లో ఒకటి కూడా పెంచలే, 4లో ఒకటి కూడా పెంచలే, ఏళ్ళలో పెంచలే. డిఎస్సిలో 5,000 25,000తో మెగా డిఎస్సి అన్నాడు, దాన్ని 5,000 కుదించి దగా డిఎస్సి వేసిండు. ఇక అక్కడక్కడ చిన్న చిన్న జాబ్ అన్ని నోటిఫికేషన్స్ కలిపి కేవలం 11,000 నోటిఫికేషన్స్ మాత్రమే ఇచ్చిండు అంతే.
అంటే శాంతియుతంగా ఎవరైనా కూడా నిరసన తెలియజేసుకునేటువంటి అవకాశం మేము కల్పిస్తామని రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పిండు. మీరు అనేక సందర్భాల్లో అశోక్ నగర్లో కనబడితే పోలీసులు లాక్కెళ్ళినటువంటి సందర్భాలు అనేకం ఈ మధ్య కాలంలో. ఎట్లా చూస్తారు ఈ విషయంలో రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
ప్రభుత్వాల యొక్క విధి విధానాలు నచ్చకపోతే ఎవరైనా సరే రోడ్ల పైనకొచ్చి వాళ్ళ నిరసన తెలుపుకునే హక్కు మాకు రాజ్యాంగం కల్పించింది. అది fundamental right, right to protest అనేది. ఆ దానికి కూడా మాకు ఈరోజు స్పేస్ లేకుండా పోయింది. రోడ్డు మీదకి వచ్చి నిరసన పెడదామంటే చాలు పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఎత్తుకపోవుడు. అంటే నిరుద్యోగులు పడుతున్న బాధలు కానీ వాళ్ళ సమస్యల్ని కానీ ఈ తెలంగాణ ప్రజల దృష్టికి పోకుండా ఉండడానికి గొంతు నొక్కడానికి చేసిన ప్రయత్నమే ఈ అణిచివేత అంతే.
ఈ అరెస్ట్లకి ఏమన్నా నిరుద్యోగులు భయపడి వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయా?
ఎవ్వడు భయపడడు. అట్లాంటి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రాణాలు అర్పిస్తేనే వచ్చింది ఈ తెలంగాణ రాష్ట్రం. ఆ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయినా అది మా దౌర్భాగ్యం.
మాకు ఈరోజు ఆదుకునేటోడు లేడు. గది.
ఫైనల్గా ఏం చెప్తారు ఏదైతే హైకోర్టు అంశంలో?
హైకోర్టు అంశంలో రేవంత్ రెడ్డికి గవర్నమెంట్కి మంచి చివాట్లు పెట్టింది, మొట్టికాయలు వేసింది, చెంపదెబ్బ కొట్టింది, అన్నీ వేసింది. ఎందుకంటే వద్దురా నాయనా పోకురా బాబు అంటే ఇన్లే, పోయినావు గుంతలో పడ్డావు అంతే.